అమ్మాయా?
అవునమ్మా, ఇంతకన్నా షాకింగ్ న్యూస్ ఏంటంటే 40 కిలోల బరువున్న ఈటతో మర్డర్ చేసింది. ఫారెన్సిక్ రిపోర్ట్లో ఇప్పుడే కన్ఫర్మ్ అయింది. స్పెషల్ ఫోర్స్తో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. త్వరలోనే ట్రాక్ చేసి ఆమెను అరెస్ట్ చేస్తాం.
మా అన్నయ్య చనిపోయిన ప్లేస్ని నేను చూడాలి. రేంజర్ సార్, ఎంత ఆలోచించినా నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. ఒక టార్చ్ లైట్ కూడా లేకుండా మా అన్నయ్య ఈ అడవిలోకి ఒంటరిగా వచ్చాడా? లేదా మా అన్నయ్యని మర్డర్ చేయడానికి వేరెవరైనా ప్లాన్ చేశారా? ఒక అమ్మాయి 40 kgs ఈట విసిరి మా అన్నయ్యని చంపిందని పోలీస్ చెప్తే నేను నమ్మలేకపోతున్నాను. ఎవడో ఒకడు డెఫినెట్గా దానికి హెల్ప్ చేసుంటాడు. వాడెవడు? పోలీసులు దాన్ని కనిపెడతారో లేదో నాకు అనవసరం. ఆ అమ్మాయిని, దానికి హెల్ప్ చేసిన వాడిని కనిపెట్టి ఇదే ప్లేస్లో వాళ్ళని పాతి పెట్టకుండా వదిలిపెట్టను సార్. అప్పుడే నా పగ చల్లారుతుంది. అయ్యో, సారీ సారీ రేంజర్ సార్, ఏదో ఎమోషన్లో చేశాను, తప్పుగా అనుకోవద్దు.
పర్లేదు మేడం, it's okay. I just
ఇదంతా నీకు అవసరమా? ఇలాగే ఓ.
అయ్యా, పెద్ద ఆఫీసర్ మీరే అంగి చింపుకుంటే ఏంటి అనే దేవుడా, నేను బతికే.
ఈడొకడు.
పెద్ద ఆఫీసర్ మీరే అంగి చింపుకుంటే నేను చచ్చిపోతాను.
నువ్వు చెప్పుకుంటావేంట్రా?
నేను బతక. పెద్ద ఆఫీసర్ మీకే ఇంత అన్యాయం జరుగుతుంది. దేవుడా.
ఎలా డాక్టర్ ఇది? This is close to impossible.
మనం ఒక పని చేద్దాం. ఈ స్కెల్టన్ DNA samples తీసి నీ జెనెటికల్ ఆర్డర్తో జీన్ టెస్ట్ చేద్దాం. ఇన్ కేస్ ఇది మ్యాచ్ అయితే there is no other go. ఈ విషయం మీడియాకు తెలిసిందంటే వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు దివ్య. వెంటాడి టార్చర్ పెట్టేస్తారు. రీసెర్చ్ పేరుతో they will create huge ruckus. నీ లైఫ్ నీ కంట్రోల్లో ఉండదు. దయచేసి ఈ విషయాన్ని ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. Better to keep it confidential.
Sir, చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే అందరి అమ్మాయిల ఫింగర్ ప్రింట్స్ని చెక్ చేశాం సార్. ఈటి మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్తో ఏది మ్యాచ్ అవ్వలేదు సార్.
ఆ ఫారినర్ ఏమయ్యాడో తెలియడం లేదు. ఆ ఊబి మొత్తం తవ్వారా లేక సగం మాత్రమే తవ్వి వదిలేశారా?
మొత్తం తవ్వి చూసాం సార్, బాడీ లేదు.
మరి ఆ ఫారినర్ బాడీ ఎక్కడయా? దీనికి తోడు అదే స్పాట్లో డిఎస్పీ కూడా చనిపోయాడు. అడిగితే జీప్ మార్కులు కూడా లేవంటున్నారు. ఆ టైంలో టార్చ్ కూడా లేకుండా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళాడా? హోమ్ సెక్రటరీ, ప్రెస్, మీడియా ఎవరికి ఆన్సర్ చేయలేకపోతున్నారు. అసలు ఏం చేస్తున్నారా మీరు? ఈ కేసు పెద్ద మిస్టరీలా తయారైంది. క్లూస్ టీమ్ హెల్ప్ తీసుకుని ఇంకోసారి ఇన్వెస్టిగేట్ చేయండి. వెళ్ళు.
ఏమైంది దివ్య? వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, బాగా డిస్టర్బ్డ్గా ఉంటున్నావు. ఏదైనా ప్రాబ్లమా?
ఏం లేదన్నయ్య, చెప్పాలంటే ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ విషయం జరుగుతోంది. దానికి సంబంధించి 100 సంవత్సరాల ముందు చనిపోయిన ఒక అమ్మాయి గురించిన డీటెయిల్స్ని కలెక్ట్ చేయబోతున్నా.